నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా మరిపెడ పట్టణ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించిన అనంతరం తెలంగాణ రాష్ట్రం ప్రవేశపెట్టిన కొత్త రెవెన్యూ చట్టం అమలుపరిచిన సందర్భంగా మహబూబాబాద్ జిల్లా మరిపెడ పట్టణంలో డోర్నకల్ ఎమ్మెల్యే రెడ్యానాయక్ ఆధ్వర్యంలో 1000కి పైగా ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పలువురిని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రెడ్యానాయక్ మాట్లాడుతూ,
యువజన పార్టీ అధ్యక్షులకు, మహిళా పార్టీ అధ్యక్షులకు, విద్యార్థి సంఘ నాయకులకు, యువ నాయకులకు, అదేవిధంగా మీడియా ప్రతినిధులకు, ఇతర నాయకులకు, సీనియర్ నాయకులకు, ఒకరేంటి అందరికి కూడా ఈ సందర్భంగా రెండు చేతులు జోడించి మీ అందరికి కూడా పాదాభివందనం, శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. చాలా చాలా సంతోషం. నేను నవీన్ గారు మొన్న, నిన్న కూడా కాదు మొన్న కూర్చొని మరి ముఖ్యమంత్రి గారు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి 14 సంవత్సరాలు తెలంగాణ సాధన కొరకు పోరాటం చేసి తెలంగాణ తెచ్చిన మహానుభావుడు, గొప్ప యోధుడు, మహారథి, భీష్ముడు లాంటిటువంటి నాయకుడు. ఆయన నాయకత్వంలో మనం చేసి జరిగినటువంటి కార్యక్రమాలు రైతులకు ముఖ్యంగా సంబంధించిన, రైతుకు ప్రయోజనం కలిగించేటువంటి, రైతుకు మేలు చేసేటువంటి, దేశంలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ ముఖ్యమంత్రి కూడా ఇంత గొప్ప కార్యక్రమాలు రైతుల కొరకు చేయలేదు. కేసీఆర్ గారు రైతుల కొరకు చేసినటువంటి కార్యక్రమాలు, పేదలకు చేసినటువంటి కార్యక్రమాలు ఇవాళ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో చర్చించుకుంటున్నారు. ఏంటి ఈ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఇంత మేధా సంపద ఎక్కడిది, ఇంత గొప్ప ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చేది అని చెప్పేసి ఆయన చేసిన కార్యక్రమాలు మనం చేసి కూడా ప్రజల్లో మెప్పు పొందుదామని చర్చించుకుంటున్నారు దేశంలో. అటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పాలంటే శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు మన working president TRS party Shri KTR గారు. కేసీఆర్ గారి కడుపులో పుట్టిన వాళ్ళందరూ కూడా వజ్రాలే, ముత్యాలే. కేటీఆర్ గారు కూడా ప్రపంచ విజ్ఞానం చేసిన వ్యక్తి, ప్రపంచంలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుందో తెలిసిన వ్యక్తి. అటువంటి వాళ్ళిద్దరూ కూడా ఇవాళ ఈ రాష్ట్రాన్ని దేశంలోని ప్రగతి పథంలో ముందు వరుసలో మొదటి స్థానంలో నిలబెడుతున్నటువంటి విషయం మనం ఒకసారి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా సెప్టెంబర్ 9వ తారీఖు నాడు, 7వ తారీఖున అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనాయి. 9వ తారీఖున ముఖ్యమంత్రి గారు ఒక వినూతన చట్టం, దేశంలో ఎక్కడ లేని చట్టం, ఎవరు పెట్టని చట్టం, ముఖ్యంగా రైతుల గురించి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Teluguను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.